అరే మీ వాళ్ళు వెళ్ళి తొలగించుకుంటుంటారు కదా, గంగా యమున సరస్వతుల్లో మునిగి, ఈ గోదావరి కృష్ణలో మునిగి ఇట్లా ఒళ్ళు కడుక్కొని, కాదండి, నదు నదులలో మునిగి నదులలో మునిగి వినండి, నదులలో మునిగి.
ఎవడు పాపాత్ముడు లేడు. మీరు వారానికి ఒకసారి గోదావరికి వెళ్తుంటారు. వారానికి అనిల్ గారు సరిగ్గా వినండి. అనిల్ గారు సరిగ్గా.
ఆ! ఆ! ఆ!
శివాజీ గారు, వీడికి ఏ మాత్రం బుర్ర, బుద్ధి ఉన్న అయోడిన్ ఉన్న ఉప్పు తింటున్నా గాని ఈ మాట మాట్లాడడు. ఎందుకో తెలుసా? ఇప్పుడు వీడు అంటున్నాడే గంగా యమున సరస్వతిలో మునిగి మునిగి పా ఆహ్, పాపాలన్నీ క్షయ చేసుకుంటున్నారు ఇది అది అని.
హ్మ్.
సరేరా, బాప్టిజం ఎందుకురా ఇస్తున్నారు?
హ్మ్. హ్మ్.
దేనిలో మునిగి బాప్టిజం ఇసుకుంటున్నారు?
అందులోనే మునుగుతున్నారు.
ఆ! దే అదే ఆ!
వీడు ఏ పేర్లు చెప్పాడో అందులోనే మునుగుతున్నాడు.
అది. అవునా? అవునా? దేనికోసం మునుగుతున్నారండి? పాప క్షమాపణ.
<laughs>
హ్మ్.
అవునా కదా? బాప్టిజం అంటే ఏంటి?
<laughs>
బాప్టిజం అంటే ఏంటండి? చెప్పండి మీరు. What is the definition of baptism?
పరిశుద్ధత కాదు.
పా పాపాలను ఒప్పుకోవడమే.
ఇందుకే చెప్పా. ఇందుకే చెప్పా. ఏ మాత్రం తెలివితేటలు ఉన్నోడైనా అయోని అయోడిన్ ఉన్న ఉప్పు తింటున్నోడు ఇలాంటి మాటలు మాట్లాడడు. అర్థమైందా?
అమ్మా, ఆయన మోనార్కు,
ఎర్రి పాప. ఎర్రి పాపలు.
ఆయన మోనార్కు, మీరు అలా అనకూడదు.
బాడీ అదే అ- కాదండి. ఆడి బాడీ వైడెన్ చేసుకునేంత అంతలో పది పది శాతం అయినా ఆడి బుర్ర వైడెన్ చేసుకునే ప్రాసెస్‌లో పెట్టుంటే ఇటుకొచ్చేవాడు కాదు. ఒక విషయాన్ని తప్పు, మూఢనమ్మకము లేదా ఒక విషయం ఆహ్, మీనింగ్‌లెస్ అని చెప్పేటప్పుడు మనం చేస్తున్నామా ఫస్ట్ ఆ విషయం అనేది తర్కించుకోవాలి కదండీ.
<unintelligible>
నోట్లో నుంచి మాట బయటికి రావటమే కానీ ఆలోచించరా?